పుట్టడానికి అది మనం కోరుకోలేం. ఏ మతంలో పుడతామో, ఏ కులంలో పుడతామో అనేది ఆ భగవంతుడి నిర్ణయం. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంట్లో మనకు నచ్చిన దైవాన్ని మనం చేసుకుంటాం. మనం ఎలా బ్రతకాలో, మనం ఎలా నడవాలో, మన నడత నడక, మన ప్రవర్తన అన్నీ కూడా ఎలా ఉండాలి అనేది ఆయన నడిచి చూపించి ఆ మార్గంలో మనం నడిపించడానికి ఆయన పుట్టాడు. భగవంతుడి వాడి కష్టంలో ఉంటే కనుక అది నీ కష్టంగా భావించాలి. నీకు చేతనైనంత సహాయం ఎదుటివాడికి చేయాలి. ఎదుటివాడి కష్టాన్ని కనీసం నువ్వు మొత్తం తీర్చలేకపోయినా నేనున్నాను, నీ కష్టంలో ఒక భాగమవుతాను, నీకు అండగా నిలబడతాను అనేదే దైవత్వం. నేను దాన్నే ప్రగాఢంగా నమ్ముతాను. నాకు సాధ్యమైనంత వరకు నా పరిధిలో ఆ భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా నా వంతు నేను మీకు అండగా నిలబడతాను, మీ కష్టంలో నేను ఉంటాను, మీ ఇది ప్రతి దాంట్లో కూడా నేను ఒక నవ్వుతానని చెప్పేది నేను ప్రయత్నం చేస్తున్నాను. దానికి ఆ భగవంతుడి కృప నాకు కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కూడా ఇంకొక కారణం ఏంటంటే, మీరు మేము కాదు, మనము.
సమయం ఇచ్చినటువంటి అధ్యక్షులు కుమారుడు జేమ్స్ గారికి.